మన National Security Adviser of India ఎవరైతే ఉన్నారో అజిత్ దోవల్ గారు అయితే ఈరోజు రష్యా పయనమయ్యారు. ఆయన ఈరోజు రష్యా పయనం అవడానికి కారణం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కూడా పర్యటిస్తారు. ముఖ్యంగా ప్రధాన కారణం ఏమిటంటే మనకి రష్యా ఎస్ ఫోర్ హండ్రెడ్లు ఐదు ఇవ్వాలని రెండు వేల పద్దెనిమిదిలో ఒప్పందం జరిగింది. మొత్తానికి అన్ని విధాలుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకి జరిగినటువంటి ఈ యొక్క ఒప్పందం ప్రకారం రష్యా మనకి మొదటగా మూడిచ్చింది, రెండు వేల ఇరవై ఆరులో రెండు ఇస్తానని ఒప్పుకుంది, రెండు వేల ఇరవై ఆరులో ఇవ్వడానికి అన్ని సిద్ధం చేస్తోంది. కానీ మధ్యలో ఈ పహల్గామ్ దాడితో ఆపరేషన్ సింధూర్ వచ్చింది. పాకిస్తాన్పై మనం విరుచుకుపడడం, పాకిస్తాన్పై మనం విరుచుకుపడినప్పుడు ప్రధానంగా తన యొక్క సత్తా చూపింది ఎస్ ఫోర్ హండ్రెడ్. అలాగే భారత్ రష్యా సంయుక్తంగా తయారు చేసినటువంటి బ్రహ్మోస్, అలాగే ఓన్లీ భారత్ తయారు చేసినటువంటి ఆకాశ క్షిపణులు, ఇవన్నీ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించే, అందులో ముఖ్యంగా హీరోగా ఒక సుదర్శన చక్రంగా నిలబడినటువంటిది మాత్రం ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈరోజు ప్రపంచానికి భారతదేశం గొప్పతనం తెలిసిందంటే ఎస్ ఫోర్ హండ్రెడ్, బ్రహ్మోస్ ఈ రెండు కూడా రష్యా ఇండియా, అంటే ముఖ్యంగా బ్రహ్మోస్ అయితే రష్యా ఇండియా కలిసి సంయుక్తంగా నిర్మించే, రష్యా తన సొంతంగా తయారు చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి ఈరోజు ప్రపంచానికి బాగా తెలిసిందంటే భారత్ వల్లే. ఈరోజు భారత్ ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ని ప్రయోగించడంతో పాకిస్తాన్ కకావికలమైపోయింది. పదకొండు ఎయిర్ బేస్లు, ఇంకా తొమ్మిది ఉగ్ర స్థావరాలు, ఇంకా అనేకమైనటువంటి కొన్ని మిలిటరీ స్థావరాలు, వీటన్నింటిని మనం ఛేదించగలిగామంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ వల్లే. కాబట్టి ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మిగతా రెండు రెండు వేల ఇరవై ఆరు కాదు, ఈ సంవత్సరం ముందే ఇచ్చేయండి అని అడగడానికి అజిత్ దోవల్ గారు వెళ్ళారు. దీంతో పాటు ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా డీలింగ్ కుదుర్చుకోవడానికి వెళ్ళారు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు టూ పాయింట్ త్రీ నుంచి టూ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు దాని యొక్క ఖర్చు, అంటే దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతుంది దాని ఖర్చు. సో ఇప్పుడు మనం ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా పెట్టగలిగితే ఎస్ ఫైవ్ హండ్రెడ్ మనకు వస్తుంది. అందుకే ఈరోజు మన యొక్క బడ్జెట్ ఆరు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల కోట్లు నిర్ణయిస్తే, అంటే కేటాయిస్తే, మన క్యాబినెట్ మొత్తం కేటాయిస్తే దానికి మళ్ళీ ఇప్పుడు యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా చేర్చారు. అంటే ఏడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలకి అయింది ఇప్పుడు ఈరోజు మన బడ్జెట్. సో ఈ యాభై వేల కోట్లలో ఇరవై వేల కోట్ల రూపాయలు ఎస్ ఫైవ్ హండ్రెడ్ కోసం కూడా ఇప్పుడు వినియోగిస్తున్నారు. సో ఎస్ ఫైవ్ హండ్రెడ్ కనుక మనకు వస్తే ఇంకా పాకిస్తాన్కి కోసాలు కదిలిపోతాయి. చైనా కూడా తన బడ్జెట్ని ఈరోజు పెంచుకోవాల్సి వచ్చింది. చైనా తన బడ్జెట్ని ఎంత పెంచుకుందంటే ఇప్పటికే దాదాపు రెండు వందల నలభై ఏడు బిలియన్ డాలర్లుగా తన బడ్జెట్ ఉంటే ఇప్పుడు మళ్ళీ ప్రపంచానికి తెలియకుండా మరో అరవై బిలియన్ డాలర్లతో నాలుగు వందలు ఇవి చేస్తుంది సొంతంగా. ఏంటి, అణుబాంబులు తయారు చేస్తుంది, అణ్వాయుధాలు. ఇంకా ఇప్పటికే ఆరు వందల అణ్వాయుధాలు ఉంటే మరొక నాలుగు వందల అణ్వాయుధాలు తయారు చేస్తుంది. అంతేకాకుండా మళ్ళీ అత్యాధునికమైనటువంటి యుద్ధ సంపత్తిని కూడా తయారు చేసుకుంటుంది టెక్నాలజీగా. కానీ చైనా యొక్క పనితీరు అలాగే అమెరికా యొక్క పనితీరు ఈరోజు పాకిస్తాన్కి సహాయం చేసి ఎంత కుదేలైపోయాయో, వాటి యొక్క టెక్నాలజీ ఎంత చిన్నపోయిందో రష్యా భారత్ ముందు ఈరోజు ప్రపంచం చూసే కాబట్టి అణ్వాయుధాలు తయారు చేసుకుంటున్నాయి అవి.